పూర్వం గోదావరి తీరాన ప్రతిష్టాన రాజ్యాన్ని త్రివిక్రమసేనుడనే రాజు పాలిస్తుండేవాడు ఒకనాడు అతని ఆస్థానానికి కాంతిశీలుడనే భిక్షగాడు ఒకడు వచ్చి త్రివిక్రమసేనుడికి పండొకటి కానుకగా ఇచ్చాడు రాజు ఆ పండును తన చెంత ఉన్న కోతి పిల్లకు తినడానికి ఇచ్చాడు కోతి ఆ పండును కొరికేసరికి అందులో నుంచి మేలిరత్నం ఒకటి బయటకు వచ్చింది అది చూసి త్రివిక్రమసేనుడు ఆశ్చర్యపడిన వాడై నా నుంచి ఏమి సహాయం కావాలి అని భిక్షువుని అడిగాడు రాజా నేను మంత్ర సాధన చేస్తున్నాను అది పరిపూర్ణం కావడానికి మహావీరుడి సహాయం కావాలి ప్రపంచంలో నీకన్నా మహావీరుడు ఎవరున్నారు అందుకని నీ సహాయం కోరివచ్చాను అన్నాడు భిక్షువు ఆ సహాయం ఎటువంటిది అని అడిగాడు రాజు మనకు వచ్చే కృష్ణ చతుర్దశి నాటి రాత్రి ఈ ఊరి శ్మశానంలో గల మర్రి చెట్టు వద్దకు వస్తే నాకు కావలసిన సహాయం ఏమిటో చెబుతాను అన్నాడు భిక్షువు రాజు సరేనని భిక్షువును పంపేశాడు అతను కోరిన ప్రకారమే కృష్ణ చతుర్దశి రాత్రి త్రివిక్రమసేనుడు నల్లని బట్టలు ధరించి కత్తి పట్టుకొని శ్మశానానికి వెళ్లి అక్కడ మర్రి కింద ఉన్న భిక్షువును చేరాడు రాజా దక్షిణంగా వెళ్తే అక్కడ ఒకే ఒక ఎరుగుడు చెట్టు కనిపిస్తుంది దానిపై ఉరిదీయబడినటువంటి పురుషుడి శవం ఒకటి కనిపిస్తుంది నీవు పూర్తిగా మౌనం వహించి ఆ శవాన్ని చెట్టు నుంచి దించి ఇక్కడకు తీసుకురావాలి అని అన్నాడు భిక్షువు త్రివిక్రముడు అదే ప్రకారం దక్షిణాభిముఖంగా వెళ్ళి ఎరుగుడు చెట్టు చేరుకొని దానిపై గల శవాన్ని చూశాడు అతను చెట్టెక్కి శవం మెడకున్న తాడు కడ్గంతో కోసి శవాన్ని కింద పారేసేసరికి దెబ్బ తగిలినట్టుగా శవం ఏడవసాగింది రాజు ఆశ్చర్యపడుతూ చెట్టు దిగి వచ్చి తడివి చూశాడు వెంటనే శవం నవ్వసాగింది ఆ శవంలో బేతాళుడున్నట్టు రాజు అర్థం చేసుకొని ఎందుకు నవ్వుతావు పోదాంరా అన్నాడు రాజు నోరు తెరిచి ఈ మాట అన్నదే ఆలస్యంగా శవం చివ్వాలున వెళ్ళి మళ్లీ చెట్టున వేలాడసాగింది రాజు మళ్లీ చెట్టెక్కి శవాన్ని దించి దాన్ని భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం వైపు నడవనారంభించాడు అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు రాజా పాపం చాలా బరువు మోస్తున్నావు నీకొక చిన్న కథ చెప్తాను విను అంటూ త్రివిక్రముడికి ఈ విధంగా కథ చెప్పసాగాడు అంగదేశాన్ని యశహ్కేతుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు ఆయనకు దీర్ఘదర్శి అనే మంత్రి ఉండేవాడు యశఃకేతుడు అస్తమానము అంతఃపురంలోనే ఉంటూ భోగాలు మరిగి ఉండటం వల్ల రాజ్యభారమంతా దీర్ఘదర్శి మీద పడింది దీర్ఘదర్శి రాజ్యపాలన ఎంత నేర్పుతో సాగిస్తున్నప్పటికీ గిట్టని వాళ్లు పుకార్లు పుట్టించారు రాజును సున్ని చేసేసి మంత్రి తానే రాజై కూర్చున్నాడని నలుగురు అనసాగారు ఇది విని దీర్ఘదర్శికి చాలా బాధ కలిగింది ఆయన రాజు దగ్గరికి పోయి మహారాజా నేను తీర్థయాత్రలో చేయబోతున్నాను ఇక నుంచి మీ రాజ్యం మీరే స్వయంగా చూసుకోండి అని చెప్పి బయలుదేరాడు రాజు వెళ్లవద్దని బతిమాలి చూశాడు గాని దీర్ఘదర్శి తన ప్రయాణం మానలేదు ఆయన కొంతకాలం తిరిగి ఒక గ్రామం చేరుకున్నాడు అక్కడ ఆయనకు ఒక వర్తకుడితో స్నేహం కలిగింది ఆ వర్తకుడికి సముద్ర వ్యాపారం ఉంది నేను ఓడలో సరుకులు వేసుకొని సముద్రం మీద సువర్ణ దీపం వెళ్తున్నాను మీరు కూడా నాతో రావాలి అని వర్తకుడు దీర్ఘదర్శిని కోరాడు ఎన్నడూ సముద్రయానం చేసి ఉండని దీర్ఘదర్శి సరేనని అన్నాడు సువర్ణ దీపం నుంచి తిరిగి వస్తుండగా సముద్ర మధ్యంలో ఒకనాడు దీర్ఘదర్శికి సముద్రపు తలల మీదుగా ఒక మహావృక్షం కనిపించింది ఆ చెట్టు మీద ఒక అద్భుత లావణ్యవతి వాయిస్తూ కూర్చుంది ఈ దృశ్యం అంతలో మళ్లీ మాయమైంది ఓడ కళాసులు ఈ దీర్ఘదర్శికి కలిగిన ఆశ్చర్యం గమనించి ఈ దృశ్యం మాకు ఈ ప్రాంతాల ప్రతిసారి కనిపిస్తూనే ఉంటుంది బావుగారు అన్నారు కాలక్రమాన దీర్ఘదర్శి అంగదేశానికి తిరిగి వచ్చేశాడు తన మంత్రిని చూడగానే రాజుకు పరమానందం కలిగింది మంత్రి వెళ్ళిపోయిన నాటి నుండి రాజు రాజ్యభారంతో మనశ్శాంతి ఎరుగడు మళ్లీ పరిపాలన మంత్రి పరం చేసి తాను సుఖంగా ఉండవచ్చునే కదా అని ఆశ్చర్యపడుతూ రాజు అయితే మంత్రి లోకంలో ఏమేం వింతలు చూశావు అని అడిగాడు మహారాజా మిగిలిన వింతలు వింతలే కావు ఒక వర్తకుడి వెంట సువర్ణ ద్వీపానికి వెళ్ళి తిరిగి వస్తూ సముద్ర మధ్యాన ఒక అద్భుతమైన సౌందర్యవతిని చూశాను ఆమె ఎవరో దేవతా స్త్రీ తప్ప మానవ స్త్రీ కాదు నేను చూస్తుండగానే ఆమె అదృశ్యమైంది అని దీర్ఘదర్శి చెప్పాడు ఈ మాట వినగానే రాజుకు ఆ స్త్రీని చూడాలని ఆత్రం కలిగింది మంత్రి ఎంత బర్తిమాలుతున్నా వెనక యశహ్కేతుడు తన రాజ్యభారాన్ని మంత్రి మీద పెట్టి ఈసారి తాను యాత్రకై బయలుదేరాడు ఆయన సముద్ర తీరం చేరిన కొద్ది రోజులకే సువర్ణ ద్వీపానికి ప్రయాణమైపోతున్న ఓడ దొరికింది ఆ ఓడ గల వర్తకుడితో స్నేహం చేసి రాజు అందులో ఎక్కి బయలుదేరాడు ఓడ కొంతకాలం సముద్రం మీద వెళ్ళినాక ఒకనాడు రాజుకు కూడా సముద్రం మీద ఒక మహావృక్షము కూర్చుని కూచుని వాయించే స్త్రీ కనిపించింది ఆ దృశ్యం చూస్తూనే రాజు ముందు వెనక ఆలోచించక సముద్రంలోకి ఉరికేశాడు సముద్రం అడుగున చేరుకునేసరికి రాజుకు ఒక మహానగరం కనిపించింది కానీ ఆ నగరంలో ఎంతసేపు తిరిగినా ఆయనకు అక్కడ ఒక్క ప్రాణి కూడా కనిపించలేదు అయినా రాజు పట్టుదలతో నగరమంతా తిరగసాగాడు ఆఖరకు ఆయనకొక విశాల భవనం కనిపించింది రాజు ఆ భవనం ప్రవేశించి ఒక గదిలో హంస తూలికా తలపం మీద పడుకొని ఉన్న ఒక అపురూప సౌందర్యవతిని చూశాడు నువ్వెవరు ఒంటరిగా ఇక్కడ ఏం చేస్తున్నావు ఎందుకున్నావని అడిగాడు రాజు రాజా నేను విద్యాధరిని నా పేరు మృగాంకవతి నా తండ్రికి నేనంటే ఎంతో ప్రేమ నేను వెంట లేనిదే భోజనం చేసేవాడు కూడా కాదు నేను ప్రతి నాడు చతుర్దశి నాడు గౌరీ పూజ కోసం వెళ్ళేదాన్ని ఒకసారి ఇలా వెళ్ళిన దాన్ని పూజలో మునిగిపోయి రాత్రిదాకా రాలేదు నా తండ్రి నన్ను చూడగానే మండిపడి నన్నీ నిర్జన నగరంలో వండిపోమ్మని శపించాడు అన్నది ఆ స్త్రీ జరిగిన దానికి చింతించకు నేను నిన్ను పెళ్లాడక బతకలేను మనమిద్దరము ఇక్కడే ఉండిపోదాం అన్నాడు రాజు నిన్ను పెళ్ళాడడానికి నా అభ్యంతరం ఏమీ లేదు కాని ఒక్క విషయం తెలుసుకో నా తండ్రి కోపావేశంతో శించాడేగాని నేను బ్రతిమాలగా శాప విమోచన మార్గం కూడా తెలిపాడు అదేంటంటే నన్నెవరైనా పెళ్ళాడిన వారం రోజులకు నాకు శాప విముక్తి కలుగుతుంది నేను మా విద్యాధరి లోకానికి వెళ్ళి నా తండ్రిని చేరుకుంటాను నాకెవరైనా శాప విముక్తి కలిగిస్తారేమోనని ఆశతోనే నేను సముద్రయానం చేసే వారికి కనిపిస్తూ వచ్చాను ఇంతకాలానికి దేవుడల్లే నువ్వు వచ్చావు అన్నది మృగాంకవతి ఆమె మీద అపారమైన ప్రేమతో రాజు నువ్వు ఒక్క క్షణం నా భార్యవైనా నేను ధన్యుడనే అన్నాడు మృగాంకవతి కూడా రాజు మీద ఎంతో ప్రేమ కలిగింది ఆమె అతన్ని భవనం వెలుపల ఉన్న దిగుడు బావి దగ్గరకు తీసుకుపోయి నేనిక్కడ ఉండే వారం రోజుల పాటు పొరపాటున కూడా ఇందులోకి దిగవద్దు దిగినట్లయితే నువ్వు మరుక్షణం భూలోకంలో ఉంటావు నిన్ను విడిచి నేను ఈ శూన్య నగరంలో క్షణమైన గడపలేను అన్నది సముద్ర గర్భాన గల ఆ శూన్య నగరంలో ఇష్టం వచ్చినట్టు విహరిస్తూ అక్కడ వింతలన్నీ చూస్తూ మృగాంకవతితో యశఃకేతుడు వారం రోజులుగా గడిపాడు రాజా ఇక నేను నా లోకానికి వెళ్ళిపోయే గడియ సమీపించింది నువ్వు చూపిన ప్రేమ చేసిన మేలు ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటాను ఇక నాకు సెలవీయ్యి అంటూ మృగాంకవతి రాజును దిగుడు బావి వద్దకు తెచ్చింది ఆమెను విడిచిపోవటం ఎంతమాత్రం లేక రాజు కొద్ది రోజులు నాతో కూడా వచ్చి మా నగరంలో ఉండిపోకూడదా అని అడిగాడు రాజా నేను ఒకసారి భూలోకాన్ని తాకానో నా దైవత్వం నా దైవత్వం కాస్తా పోతుంది నేను మానవ కన్యనైపోతాను కనుక నాకు సెలవిప్పించు అన్నది మృగాంకవతి రాజు ఆమె వద్ద వీడ్కోలు తీసుకునే వాడిలాగా నటిస్తూ ఆమెను గట్టిగా పట్టుకొని ఆమెతో సహా దిగుడు బావిలో దూకేశాడు మరుక్షణం ఇద్దరూ భూలోకంలో చేరారు మృగాంకవతి దైవత్వం కోల్పోయి మానవ స్త్రీ అయిపోయింది రాజు ఆమెను అంగదేశానికి తీసుకుపోయి ఒక మంచి రోజున వైభవంగా పెళ్లి చేసుకున్నాడు ఆ రాత్రే అంగదేశపు మంత్రి దీర్ఘదర్శి గుండె పగిలి చనిపోయాడు ఈ కథ చెప్పిన బేతాళుడు రాజా దీర్ఘదర్శి ఎందుకు చచ్చాడు వెళ్ళిపోయాడనుకున్న రాజు తిరిగి వచ్చి తన ఏలుబడికి విఘ్నం కలిగించాడనా తాను చూసి కూడా పెళ్లాడలేని అందగత్తను రాజు పెళ్లాడి మరీ తెచ్చుకున్నాడన ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి చెప్పకపోయావో తల పగిలిపోతుంది అన్నాడు దీర్ఘదర్శి చావుకు నువ్వు చెప్పినదేది కారణం కాదు మామూలు భోగాలలో మునిగి ఉంటేనే రాజ్యభారం తన మీద వేసి తనను అపనందలకు చేసే యశహ్కేతుడు ఈ దేవతా స్త్రీ దొరికితే తిరిగి రాజ్యభారం వహిస్తాడా తాను యావజ్జీవం అపనందల పాలు కాక తప్పదనే విచారంతో దీర్ఘదర్శి గుండె పగిలి చచ్చాడు అని త్రివిక్రమసేనుడు సమాధానం చెప్పాడు రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై చెట్టెక్కాడు